హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathalaki స్వాగతం. ఈరోజు చందమామలోని బేతాళ కథ పేరు స్వర్ణకారుడు. పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి శవాన్ని దించి భుజాన వేసుకుని శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలో ఉన్న బేతాళుడు, రాజా, నువ్వు మరొకరి కోసం ఇంతగా పాటుపడుతున్నావు, కానీ ఈ ప్రపంచంలో కృతజ్ఞత చాలా అరుదు. మన వల్ల కొంచెం పొరపాటు జరిగితే మన ద్వారా బాగుపడిన వాళ్లే మనకు గర్భశత్రువులైతారు. ఇందుకు ఉదాహరణగా నీకు లోహితుడి కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. వలభీపురం వాణిజ్యానికి ప్రసిద్ధి చెందిన కాలంలో అక్కడ ధర్మగుప్తుడనే ధనికుడు ఉండేవాడు. ఈ ధర్మగుప్తుడు ఎక్కడి నుండో వలభీపురానికి చేరినవాడు. అక్కడ అతనికి ఎవరూ లేరు. అతను ఒంటరిగా జీవిస్తూ అవసరం వచ్చినప్పుడు వ్యాపారస్తులకు అప్పు పెట్టి పెద్ద మొత్తాలు వడ్డీ రూపాన వారి నుంచి పుచ్చుకుంటూ చాలా ధనం గడించాడు. కాలక్రమాన ధర్మగుప్తుడు ముసలివాడైపోయాడు. ఆయన దగ్గర ఐదారు లక్షల విలువ చేసే బంగారము వెండి చేరింది. తన బొందెలో ఊపిరి ఉండగా ధర్మగుప్తుడు తన సొమ్మును ఇతరులకు చిన్న మొత్తు కూడా ఇవ్వలేదు. ఇచ్చేటందుకు ఆయనకు వలభీపురంలో బంధుమిత్రులెవరూ లేరు కూడా. ఒకనాటి సాయంకాలం చీకటి పడేవేళ ధర్మగుప్తుడు పొరుగురు నుంచి ఇంటికి వచ్చే దారిలో ఆయనను దొంగలు కొట్టారు. తల మీద బలమైన గాయం తగిలి ఆయన పడిపోయాడు. కానీ దొంగలకు ఆయన వద్ద ఏమీ దొరకలేదు. దొంగలు వెళ్ళిపోయాక ధర్మగుప్తుడికి స్పృహ వచ్చింది. ఆయన మెల్లగా నడుచుకుంటూ వలభీపురం శివారు చేరేసరికి అర్ధరాత్రి కావస్తున్నది. ఊరు బయట ఒక ఇంటి వాకిలి తెరిచి ఉన్నది. అక్కడ ఒక మనిషి నిలబడి ఉన్నాడు. బాబూ, చంపేశారు అంటూ ధర్మగుప్తుడు ఆ మనిషి కేసి వెళ్ళాడు. అర్ధరాత్రి వేళ చల్లగాలికి తలవాకిట నిలబడి ఉండిన మనిషి ఒక స్వర్ణకారుడు. అతని పేరు లోహితుడు. లోహితుడు నగలు చేసి కాస్తో కూస్తో సంపాదించినా దాన్నంతా పరుసవేది కోసం ఖర్చు చేసేసుకున్నాడు. సత్తును వెండిగా మార్చాలని, ఇత్తడిని బంగారంగా మార్చాలని లోహితుడి ఆశ. అందుకై అతను రకరకాల మూలికలను అడవి నుంచి కొండల నుంచి తెచ్చి రాత్రింబగళ్ళు పుఠాలు వేసి అంతులేని శరీరశ్రమ పడ్డాడు. లోహితుడి మామగారు చావు బతుకుల్లో ఉన్నాడని తెలిసి లోహితుడి భార్య తన పిల్లలతో సహా పుట్టింటికి వెళ్ళింది. లోహితుడు రోజల్లా కొలిమి దగ్గరే ఉండి చల్లగాలి కోసం అంతకుముందే బయటికి వచ్చాడు.
తన కేసి వచ్చిన ధర్మగుప్తుణ్ణి మొదట లోహితుడు గుర్తించలేదు. అయినా అతను ముందుకు వచ్చి ముసలివాణ్ణి పట్టుకొని లోపలికి తీసుకువెళ్ళాడు. కొలిమి మంటల్లో అతనికి ధర్మగుప్తుడి ఆనవాలు తెలిసింది. మీరాబాబు, ఏమిటిది అన్నాడు. దొంగలు తల పగలగొట్టారు అంటూ ధర్మగుప్తుడు ప్రాణాలు వదిలాడు. తాను ఇప్పుడు ఏం చేయాలో లోహితుడికి తెలియలేదు. చుట్టుపక్కల వాళ్లను లేపుదామనుకున్నాడు. అందరూ చేరి నువ్వే డబ్బు కోసం ముసలాడిని చంపివేసి ఉంటావు అంటారేమోనని భయం వేసింది. ధర్మగుప్తుడు చావనే చచ్చాడు. అతనికిప్పుడు ఎవరూ చేయగల సహాయం ఏమీ లేదు. ఆయన తన ఇంట్లోకి రావటం ఈ అర్ధరాత్రి వేళ చూసినవారు లేరు. అందుచేత తాను ఈ బెడద వదిలించుకోవటం మంచిదనుకున్నాడు లోహితుడు. ఇంతలో మరొక ఆలోచన తట్టింది. ధర్మగుప్తుడి దగ్గర చాలా ధనం ఉన్నట్లు చెప్పుకుంటారు. ఆయనకు వారసులెవరూ లేరు. ఆ సొమ్మంతా రాజుగారి ధనాగారం చేరవలసిందే. కావలిస్తే ఆ సొమ్ము తనే తీసుకోవచ్చు. లోహితుడికి తన భార్యపైన పిల్లలపైన ప్రేమ జాస్తి. వాళ్లను సుఖపెట్టడానికే అతను బంగారం చేసే పిచ్చిలో పడిపోయాడు. ఇప్పుడు కూడా అతను వాళ్ల సుఖం కోసమే ధర్మగుప్తుడి సొమ్ము కాజేయాలనుకుని నిశ్చయించుకున్నాడు. శవాన్ని వెతికితే తాళపు చెవుల గుత్తి దొరికింది. లోహితుడు వాటిని తీసుకొని నేరుగా ధర్మగుప్తుడి ఇంటికి వెళ్ళాడు. తలుపు తెరిచి లోపలికి ప్రవేశించాడు. ఇనపపెట్టెలో లక్షలు చేసే వెండి బంగారము ఉన్నది. అదంతా ఒక గోతంలో వేసుకుని ఇనపపెట్టె మూసేసి ఇంటి తాళం వేసి లోహితుడు తన ఇంటికి తిరిగి వచ్చాడు. తెల్లవారేలోపుగా లోహితుడు వెండి బంగారాలను అటక మీద పెట్టి పిడకలు కప్పి ధర్మగుప్తుడి శవాన్ని తాళపు చెవులతో సహా దొడ్లో నిలువులోతున పాతేసి గొయ్యి పూడ్చేశాడు. రెండు మూడు రోజుల పాటు ధర్మగుప్తుడి సంగతి విచారించిన వారు లేరు. తర్వాత ఆయన్ను గురించి ఆరా తీయటం ఆరంభమైంది. ఆయన పొద్దుగూకు మాటున పొరుగురు నుంచి బయలుదేరటం చూసిన వారున్నారు గాని ఆయన వలభీపురం తిరిగి రావటం చూసిన వారు లేరు. మధ్యదారిలో ఎక్కడో ఆయన చనిపోయి ఉంటాడని జనం నిర్ధారణ చేసుకున్నారు. రాజుగారి అధికారులు వచ్చి ధర్మగుప్తుడి ఇంటి తాళం పగలగొట్టి ఇల్లంతా పరీక్షించి ఉన్న ఆస్తి స్వాధీనం చేసుకున్నారు. ఈ ఆస్తి చాలా కొద్దిగా ఉండడం చూసి అందరూ ఆశ్చర్యపడ్డారు. కానీ ఇంట్లో దొంగలు పడిన లక్షణాలు లేవు. త్వరలోనే ధర్మగుప్తుని గురించి జనం చెప్పుకోవటం మానేశారు. ఇక తనకేమీ భయం లేదనుకున్నాడు లోహితుడు. పుట్టింటి నుంచి అతని భార్య పిల్లలతో సహా తిరిగి వచ్చింది. లోహితుడు తన భార్యతో, ఏమే, కాశీలో ఒక సిద్ధుడున్నాడని, ఆయనకు పరుసువేది వచ్చునని తెలిసింది. నేను కాశీకి వెళ్ళి ఆరు నెలల్లోగా తిరిగి వచ్చి నీకు పిల్లలకు బంగారు తొడుగులు చేయిస్తాను అన్నాడు.
లోహితుడి భార్యకు తన భర్త అంటే ప్రాణం. బంగారం లేకపోతే మానే, మీరు బంగారు పని చేసుకుంటూ నాలుగు డబ్బులు సంపాదించుతూ ఇంటి పట్టునే ఉండండి, మాకదే పదివేలు. ఎక్కడి కాశీ ప్రయాణం, నేను పోనివ్వను అని శోకాలు పెట్టింది. లోహితుడు తప్పనిసరిగా తన భార్యతో నిజం చెప్పేయవలసి వచ్చింది. అతను ఆమెకు జరిగిందంతా పూసగుచ్చినట్లు చెప్పి అటక మీద పిడకల కింద దాచిన వెండి బంగారాలు చూపించాడు. ఏదో ఒక నాటకం ఆడకపోతే మనం ఈ సొమ్ము అనుభవించడానికి లేదు. అందుచేత నన్ను ఆరు నెలల పాటు ఎటైనా వెళ్ళిరాని, ఆ తర్వాత మహారాజులాగా బతుకుదాం అన్నాడు లోహితుడు తన భార్యతో. ఆమె సరేనన్నది. ఎవరికీ అనుమానం కలగకుండా ఉండేటందుకు లోహితుడు తాను ఎరిగిన వారి దగ్గర దారి ఖర్చుకు అప్పు తీసుకొని కాశీ వెళుతున్నానని బయలుదేరి వెళ్ళాడు. ఆయన తిరిగి వచ్చేదాకా భార్యా పిల్లలు చాలా పేదగా బతికారు. ఆరు నెలల అనంతరం ఒక అర్ధరాత్రి లోహితుడి ఇంటికి చేరి అటక మీద నుంచి వెండి బంగారాలు దించాడు. మర్నాడు తానెరిగిన వారందర్నీ పిలిచి వారికి తన సొత్తంతా చూపించి, కాశీలో సిద్ధుడి దయవల్ల ఈ వెండి బంగారాలు దొరికాయి, నా జీవితం నా పిల్లల జీవితం సుఖంగా వెళ్ళిపోతుంది అన్నాడు. అందరూ లోహితుణ్ణి అభినందించారు. అతడి జీవితం సుఖంగా వెళ్ళిపోతున్నది. రాజుగారి కొలువులో ఉండే ఒక పెద్ద ఉద్యోగికి లోహితుడి ఆస్తిపై దురాశ పుట్టింది. ఈ ఉద్యోగికి అందగత్తె అయిన కూతురు ఉన్నది. ఆ పిల్లను లోహితుడికి ఇచ్చి చేసి లోహితుడి మొదటి భార్యను పిల్లల్ని వెళ్ళగొట్టించడానికి ఆయన ఒక ఎత్తు వేశాడు. లోహితుణ్ణి తన ఇంటికి పిలిపించి తన కుమార్తెను చూపించి, ఈ పిల్లకు పెళ్లి కావాలి, నిన్ను తప్ప చేసుకోనంటున్నది అన్నాడు. లోహితుడు పెళ్లికి సమ్మతించాడు. రేపు పెళ్లి అనగా లోహితుడి భార్యకు తన భర్త ఇంకో పెళ్లి చేసుకోబోతున్నాడని తెలిసింది. ఆమె భర్త ఎదుట ఏడ్చి ఈ పెళ్లి జరగటానికి వీల్లేదన్నది. నీకు వచ్చిన లోటేమిటి? అన్ని ఏర్పాట్లు అయ్యాక పెళ్లి ఎట్లా ఆగుతుంది? నన్ను వేధించకు అన్నాడు లోహితుడు. తనను ప్రాణం కన్నా ఎక్కువగా చూసుకునే భర్తకు తన మీద ప్రేమ పోయిందనుకుని లోహితుడి భార్యకు మతిపోయింది. ఆమె ముందు వెనకలు ఏమీ ఆలోచించకుండా అప్పటికప్పుడే మంత్రిగారి వద్దకు వెళ్ళి, అయ్యా, కొంతకాలం క్రితం నా భర్త ధర్మగుప్తుడనే ధనికుణ్ణి చంపి ఆయన ఆస్తంతా కాజేశాడు. ధర్మగుప్తుడి శవం మా దొడ్లోనే పాతేశాడు. కావలిస్తే తవ్వి పైకి తీయవచ్చు అన్నది. వెంటనే మంత్రిగారు రాజభటులను పంపి లోహితుడి దొడ్డిలో తవ్వించగా ధర్మగుప్తుడి శవం దొరికింది. న్యాయస్థానంలో లోహితుడు జరిగిందంతా చెప్పాడు. కానీ ఎవరూ నమ్మలేదు. లోహితుణ్ణి కొరత వేయమని రాజుగారు ఉత్తర్వు ఇచ్చారు. లోహితుడి ఆస్తంతా రాజుగారి పరమైంది. లోహితుడు కొరత మీద చచ్చిపోయాడు.
పశ్చాత్తాపంతో లోహితుడి భార్య తన భర్త శవంతో పాటు చితిపైన కాలిపోయింది. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, లోహితుడి కుటుంబం సర్వనాశనం కావటానికి కారకులెవరు? తన భర్త ఇంకొకతని పెళ్లాడబోతున్నదన్న అసూయతో భర్త మీద నేరారోపణ చేసిన లోహితుడి భార్య, ధర్మగుప్తుడి ధనాన్ని అపహరించిన లోహితుడా? అతను హత్య చేయలేదన్న సంగతి గ్రహించక లోహితుణ్ణి కొరత వేసిన రాజా? ఈ ప్రశ్నలకు సమాధానం తెలిసి కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. లోహితుడి కుటుంబం సర్వనాశనం కావటానికి కారణం లోహితుడి భార్య కాదు. భర్త మీద ప్రేమ ఉండబట్టే ఆమెకు అంత అసూయ కలిగింది. తన భర్త మళ్లీ పెళ్లాడకుండా చేయటానికి తాను చేయగల ఒక్క పని ఆమె చేసేసింది. తర్వాత కూడా ఆమె భర్తతో పాటు సహగమనం చేసిందే కాని భర్త పోయినందుకు సంతృప్తి పడలేదు. లోహితుడి తప్పు కూడా ఏమీ లేదు. అతను ధర్మగుప్తుడి సొమ్ము దొంగిలించిన మాట నిజమే కాని అతను దొంగతనం చేసేసరికి ధర్మగుప్తుడు చచ్చేపోయాడు. ఆ సొత్తుకు వారసులెవరూ లేరు. మరి కొంచెం సేపు బతికి ఉంటే ధర్మగుప్తుడే అతడికి ఆ సొత్తు ఇచ్చేవాడేమో. రాజుగారి తప్పు కూడా ఏమీ లేదు. కనిపించిన సాక్ష్యాన్ని బట్టి లోహితుడే ధర్మగుప్తుడిని చంపాడనుకోవడానికి వీలున్నది. పోతే లోహితుడు కుటుంబం సర్వనాశనం కావటానికి నిజమైన కారణం డబ్బు. ఆ డబ్బే ధర్మగుప్తుడి ప్రాణం తీసింది. అదే లోహితుడికి రెండో పెళ్లి ఆశ కల్పించి లోహితుడి భార్యకు మతిపోగొట్టి చివరకు సర్వనాశనం తెచ్చిపెట్టింది అన్నాడు విక్రమార్కుడు. ఈ విధంగా రాజుకు మౌనభంగం కాగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. కథ అయిపోయింది ఫ్రెండ్స్. మరొక కథ చెప్పుకుందాం. కథ పేరు వంశగౌరవం. పూర్వం ఒక దేశంలో ఒక జమీందారు ఉండేవాడు. ఆయనది చాలా ప్రసిద్ధికెక్కిన వంశం. ఆయన పూర్వీకులు ఇక్ష్వాకుల కాలంలో రాజ్యాలు ఏలారని చెప్పుకునేవాళ్ళు. అందుచేత జమీందారు గారు తమ వంశగౌరవం కోసం ఎటువంటి త్యాగమైనా చేయటానికి సిద్ధంగా ఉండేవాడు. ఈ జమీందారు గారు వెర్రిబాగులవాడు. అస్తమానం తన పెంపుడు కోతితో ఆడుకుంటూ ఉండేవాడు. ఆయనకు ముకుందుడని ఒక్కడే కొడుకు ఉండేవాడు. ఈ ముకుందుడికి ఒకసారి రాజుగారి కుమార్తెను పెళ్లాడాలని కోరిక కలిగింది. వాడు తండ్రితో ఈ మాట చెప్పి ఆయన సలహా కోరాడు. నాయనా, నువ్వు ఏమైనా చెయ్యి, నాకు సమ్మతమే. మన వంశగౌరవానికి మాత్రం కళంకం రానివ్వకు, అంతే నేను కోరేది అన్నాడు జమీందారు. వెంటనే ముకుందుడు రాజుగారి వద్దకు వెళ్ళి, మహారాజా, నాకు మీ అమ్మాయిని పెళ్లాడాలని ఉన్నది. మాది ఎంత గొప్ప వంశమో మీకు తెలుసు కదా. అందుచేత వెంటనే మీ పురోహితుడిని పిలిపించి నా పెళ్లికి ముహూర్తం పెట్టించండి అన్నాడు.
రాజుగారు ముకుందుడితో ఏమీ అనక తన నౌకర్లను పిలిచి, ఈ సుంఠను మెడబట్టి బయటికి గెంటండి అన్నాడు. రాజభటులు ముకుందుణ్ణి బయటికి గెంటేశారు. ఈ వార్త చెవిన పడగానే జమీందారు గారు కుంగిపోయారు. ఆయన వంశానికి తీరని అగౌరవం జరిగింది. జమీందారు గారికి అన్నం రుచించలేదు, నిద్ర పట్టలేదు. తన కొడుకు తన కళ్ళబడటానికి వీల్లేదని ఆయన తన నౌకర్లతో చెప్పేశాడు. తర్వాత ఆయన తన వంశం వారిని అందర్నీ పిలిపించి జరిగిందంతా చెప్పాడు. అంతా విని బంధువులు ఎంత అవమానం, ఎంత అప్రతిష్ట అని ముక్కుల మీద వేళ్లు వేసుకున్నారు. ఈ అప్రతిష్ట నా ఒక్కడిదే కాదు, మీ అందరిదీను. అందుచేత దీనికి పరిహారం ఏమిటో మీరంతా బాగా ఆలోచించండి. వంశగౌరవం నిలబెట్టే సాధనం చెప్పండి అన్నాడు జమీందారు. ముందు ముకుందుణ్ణి ఇంటి నుంచి వెళ్ళగొట్టాలి అన్నాడు ఒక బంధువు. ఆ తర్వాత మీరు ప్రాయోపవేశం చేయాలి, ఈ అప్రతిష్టకు నరబలి జరిగి తీరాలి అన్నాడు మరొక బంధువు. అవును, వంశగౌరవం కోసం ఎవరో ఒకరు ప్రాణం ఒడ్డక తప్పదు అన్నారు మిగిలిన బంధువులంతా. ముకుందుడు వెలి అయిపోయి జమీందారు కాస్త చచ్చిపోతే ఆయనకున్న ఆస్తి యావత్తు ఈ బంధువులకే దక్కుతుంది. అందుచేత వాళ్ళు ఈ విధంగా చెప్పారు. జమీందారు కొంచెం ఆలోచించి, వంశగౌరవం కోసం చచ్చిపోవటానికి నాకైతే అభ్యంతరం లేదు, కానీ నా జాతక చక్రం చూసిన జ్యోతిష్కులు నిండు నూరేళ్లు ఆయురార్థం ఉంటుందన్నారు అన్నాడు. జాతకాల్ని నమ్మటానికి లేదు. బ్రహ్మ ఎవరికి ఎంత ఆయుష్ ఇచ్చాడో ఏ జ్యోతిష్కుడు చెప్పలేడు అన్నారు బంధువులు. సరే, వంశగౌరవానికి నరబలి జరిగి తీరాలంటున్నారు గనక అలాగే జరిగేటట్టు చూస్తాను అని జమీందారు తన బంధువులందరినీ పంపేశాడు. తర్వాత ఆయన తన భార్య వద్దకు వెళ్ళి, ఏమే, మన వంశానికి తీరని కళంకం వచ్చింది. వంశగౌరవం కోసం ఎవరో ఒకరు బలికాక తప్పదు. నాది చూడబోతే చాలా దీర్ఘాయువుగా కనబడుతున్నది. నాకు బదులుగా నువ్వు చచ్చిపోయినట్లయితే సౌకర్యంగా ఉంటుంది. ఒక కొడుకును కననే కన్నావు. ముత్తైదువు చావు కంటే స్త్రీకి కావాల్సిందేమిటి? వంశగౌరవం కోసం చచ్చావంటే నీ కీర్తి శాశ్వతంగా ఉండిపోతుంది, ఏమంటావు అని అడిగాడు. ఇప్పుడే చావాలా? మరి కొంతకాలం పోనిచ్చి చావకూడదు అన్నది జమీందారు భార్య. ఆలస్యం అమృతం విషం అన్నారు. నువ్వు నిజంగా ఎంతో యోగ్యురాలివి గనక వంశగౌరవం కోసం చచ్చిపోయే భాగ్యం నీకు లభించింది. ఈ పట్టుతాడు తీసుకొని ఈశ్వరుణ్ణి ధ్యానిస్తూ ఉరివేసుకో అని జమీందారు భార్య చేతికి ఒక పట్టుతాడుని ఇచ్చాడు.
జమీందారు వెళ్ళిపోయాక ఆయన భార్య చాలాసేపు ఆలోచించింది. మతి సరిగ్గా లేని తన భర్త చెప్పాడు కదా అని ఉరిపోసుకొని చావటం ఆమెకెంత మాత్రమూ ఇష్టం లేదు. వంశగౌరవానికి కావలసింది నరబలే కదా, అటువంటప్పుడు ఎవరి బలి అయితేనేం? ఈ విధంగా ఆలోచించి ఆమె తన వంటవాణ్ణి పిలిపించింది. వంటవాడు వచ్చి, అమ్మా ఏం సెలవు అన్నాడు. నీకొక రహస్యం చెబుతా విను. నాకొక కల వచ్చింది. ఆ కలలో నాకు పార్వతీ పరమేశ్వరులు కనిపించి ఇవాళ రాత్రి నేను కనుక చచ్చిపోయినట్లయితే నేను వచ్చే జన్మలో చక్రవర్తి భార్యనై పుడతానని, ఈ రాత్రే నాతో పాటు చనిపోయేవాడు నాకు భర్త అయ్యి చక్రవర్తి అవుతాడని చెప్పింది. కిందటి జన్మలో ఏదో పాపం చేసి ఉండటం వల్ల నాకు మతి సరిగ్గా లేని భర్త దొరికాడు. వచ్చే జన్మలోనైనా నీ వంటి తెలివిగలవాడు భర్త కావాలని ఉంది. అందుచేత ఈ పట్టుతాడు తీసుకుపోయి ఉరివేసుకో, వెనకా ముందు చూడకు. నేను కూడా ఐదు నిమిషాల్లో నీ వెనకే విషం తాగి చచ్చిపోతాను అన్నది జమీందారు భార్య. చిత్తం అమ్మగారు అంటూ వంటవాడు వణుకుతున్న చేతులతో పట్టుతాడు అందుకొని వంటింట్లోకి వెళ్ళి ఏమి చెయ్యాలా అనే ఆలోచనతో ఉన్న సమయంలో పక్కనే ఉన్న సామాను గదిలో ఏదో అలికిడి అయింది. వాడు వెళ్ళి చూసేసరికి జమీందారు కొడుకు ముకుందుడు బంగారు పాత్రలు వెండి పాత్రలు తీసి ఒక గోతంలో వేస్తూ కనబడ్డాడు. తమరా బాబు, ఇదేం పని అని వంటవాడు గట్టిగా అడిగాడు. అరవకు, ఏం జరిగిందో నీకు తెలియదు. నా మూలంగా మా వంశానికి అప్రతిష్ట వచ్చింది. నరబలి కావాలి, అందుచేత ఆత్మహత్య చేసుకోబోతున్నాను. ఈ గోతంలో బరువు పెట్టి దాన్ని మెడకు కట్టుకొని నదిలోకి ఉరికేస్తాను. నువ్వు గట్టిగా అరిస్తే మా వాళ్ళు వచ్చి నన్ను ఆపేయగలరు అన్నాడు ముకుందుడు. అంత శ్రమ దేనికి బాబు, ఇదిగో పట్టుతాడు, నిక్షేపంగా దూలానికి ఉరివేసుకోండి. ఈ బరువంతా నదిదాకా ఎందుకు మోసుకుపోతారు అంటూ వంటవాడు ముకుందుడి చేతికి తాడుని ఇచ్చాడు. బేష్, మంచి సలహా ఇచ్చావు. నువ్వు చూసి దడుచుకుంటావు, వెళ్ళి పడుకో, నేను దూలానికి ఉరివేసుకుంటాను అన్నాడు ముకుందుడు. వంటవాడు సామాను గది తలుపు మూసి వెళ్ళి పడుకొని నిశ్చింతగా నిద్రపోయాడు. తెల్లవారింది. జమీందారు నిద్రలేచి తన భార్య గదికి వెళ్ళి చూశాడు. ఆమె చచ్చిపోక హాయిగా నిద్రపోతున్నది. జమీందారు ఆమెను లేపి, నువ్వు ఉరివేసుకోలేదా అని అడిగాడు ఆశ్చర్యంగా. లేదండి, మన వంటవాడు ఎంత విశ్వాసపాత్రుడనుకున్నారు? మన వంశగౌరవం కోసం తాను ఉరివేసుకుంటానన్నాడు. వాడి రుణం తీర్చుకోలేం అన్నది జమీందారు భార్య. కానీ వారికి వంటవాడు వంట ఇంట్లో పొయ్యి రాజేస్తూ నిండు ప్రాణాలతో కనిపించాడు. నువ్వింకా బతికే ఉన్నావా అన్నది జమీందారు భార్య వంటవాడితో.
నేనేం చేసేది అమ్మగారు? తానే ఉరి వేసుకుంటానని అబ్బాయి గారు పట్టుబట్టి నా చేతిలో నుంచి పట్టుతాడు లాగేసుకున్నాడు. నన్ను చావునివ్వమని ఎంతో వేడుకున్నాను, వినలేదు అన్నాడు వంటవాడు విచారంగా ముఖం పెట్టి. జమీందారు సామాను గదిలోకి అడుగుపెట్టేసరికి దూలం నుంచి తాడున వేలాడుతూ ఒక ఆకారం కనిపించింది. అది జమీందారు పెంచే కోతి. అది మనవాడేనా చూడు అన్నాడు జమీందారు భార్యతో. చీకటిలో సరిగ్గా కనిపించడం లేదు అన్నది ఆయన భార్య. ఇంతలోనే జమీందారు బంధువులంతా నరబలి జరిగిందో లేదో తెలుసుకునేటందుకు వచ్చారు. జమీందారు వారితో జరిగిందంతా చెప్పి సామాను గదిలోకి తీసుకుపోయాడు. చచ్చిన కోతిని దించారు. అది ముకుందుడు కాడేమోనని జమీందారుకు సందేహం వచ్చింది. కాకపోవటమేమిటి, ముమ్మూర్తుల వాడే. మొత్తానికి నీ కొడుకనిపించాడు, వంశగౌరవం నిలబెట్టాడు అన్నారు బంధువులంతా ఏకకంఠంతో. జమీందారు నమ్మాడు. కోతికి దహన సంస్కారము ఉత్తరక్రియలు జరిపాడు. ఏడాది తిరగకముందే జమీందారు పోయాడు. ఆయన ఆస్తిని బంధువులంతా తలా కాస్తా పంచుకున్నారు. తండ్రి పోయే సమయానికి దూరదేశంలో ఉన్న ముకుందుడు వార్త తెలిసి ఆస్తి స్వాధీనపరుచుకునేటందుకు వచ్చాడు. వాడు తన బంధువులతో, నా తండ్రి ఆస్తిని మీరంతా కాజేశారట, నాది నా పరం చేయండి అని అడిగాడు. నువ్వెవరువు అన్నారు బంధువులు. నేను జమీందారు కొడుకు ముకుందుణ్ణి అన్నారు ముకుందుడు. ఇంకెక్కడి ముకుందుడు? వాడిపోయి ఏడాది వెళ్ళింది. మేమంతా వాడి మైలపడ్డాం. వాడు చచ్చినప్పుడు జమీందారు గారి కోతి ఒకటి కనిపించడం లేదని చెప్పుకున్నారు. అది నువ్వే అయి ఉండవచ్చు, అంతేకాని నువ్వు ముకుందుడివి మాత్రం కాదు, పదపద అని జమీందారు బంధువులు ముకుందుణ్ణి తరిమేశారు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. Thank you.